ఇండియా టార్గెట్గా బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక్కటవుతున్నాయా? తాజా పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. హసీనా ఢాకాను వీడిన వెంటనే బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక పరిస్థితులు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ చర్యలు సైతం మిస్టరీగానే ఉన్నాయి. హసీనా జైల్లో పెట్టిన భారత వ్యతిరేక శక్తులకు ఆయన ప్రాధాన్యమిస్తున్నారు. తాజాగా అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు మమునుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశం కావడం తీవ్ర చర్చకు తావిస్తుంది. అది మాత్రమే కాదు, ప్రధానిగా బాధ్యతలు చేపట్టి వారం తిరగకుండానే పాకిస్తాన్ నుంచి భారీ ఎత్తున ఆయుధాలు కొనుగోలు చేయడం వెనుక కుట్రకోణం ఉందన్న చర్చ జరుగుతుంది. ఇంతకు బంగ్లాదేశ్ ప్రధాని యూనస్ భారత వ్యతిరేక శక్తులకు ఎందుకు దగ్గరవుతున్నారు? బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక్కటైతే ఇండియాకు ఎదురయ్యే ఇబ్బందులేంటి?
భారత వ్యతిరేక శక్తులకు బంగ్లా ప్రధాని మద్దతిస్తున్నారా? మమనుల్ హక్తో భేటీతో భారత్కు ఇస్తున్న మెసేజ్ ఏంటి? భారత్ టార్గెట్గా బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒక్కటవుతున్నాయా? తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్న బంగ్లాదేశ్ను పాకిస్తాన్ తనకు అనుకూలంగా మలుచుకుంటోందా? ఐఎస్ఐ భారత వ్యతిరేకతను బంగ్లా తాత్కాలిక ప్రభుత్వంపై నూరిపోసి మనపై ఉసిగొల్పే కుట్రలు చేస్తోందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఇటీవల హసీనా అప్పగింత డిమాండ్ తెరపైకి తెచ్చిన బంగ్లాదేశ్ తాత్కాలిక సర్కార్ తన ప్రతి చర్యలను భారత వ్యతిరేకత వ్యక్తం చేస్తోంది. తాజాగా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ అతివాద సంస్థ హెఫాజతే ఇస్లాం నాయకుడు మమునుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యారు. మమునుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటు భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తుంటారు. అలాంటి నేతతో యూనస్ భేటీ కావడం, ఎన్నికల గురించి చర్చించడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పాటు పలు అభియోగాల కింద మమునుల్ హక్కును మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో బంధించింది. ఆమె బంగ్లాదేశ్ను వీడిన అనంతరం ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం హక్తో పాటు పలువురు అతివాద నేతలను రిలీజ్ చేసింది. అంతేకాదు, బంగ్లాదేశ్లో భారత వ్యతిరేకగా పేరున్న జమాతే ఇస్లామీపై హసీనా విధించిన నిషేధాన్ని కూడా ఎత్తేశారు. జమాతేకు మతతత్వ పార్టీగా పేరుంది. రాజకీయ కారణాలతోనే జమాతేపై హసీనా ప్రభుత్వం నిషేధాన్ని విధించిందని, అందుకే దాన్ని ఎత్తివేస్తున్నామని ప్రస్తుత ప్రభుత్వం వెల్లడించింది. హసీనా బంగ్లాదేశ్ను వీడిన తర్వాత ఢాకా భారత వ్యతిరేకగా మారుతుందనడానికి చాలానే ఉదాహరణలు ఉన్నాయి. ఆగస్టు ఐదున షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడి భారత్కు చేరుకున్న తర్వాత మహమ్మద్ యూనస్తో ప్రమాణం చేయించింది సైన్యం. ఆ తర్వాత వారం తిరగకుండానే బంగ్లాదేశ్ సైన్యం తన అవసరాల కోసమని చెప్పి పాకిస్తాన్ రక్షణ సంస్థలకి భారీ మొత్తంలో ఆయుధాల ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం సెప్టెంబర్ మొదటి వారంలో మొదటి షిప్మెంట్, డిసెంబర్ చివరికి మరో రెండు షిప్మెంట్లలో ఆయుధాలు బంగ్లాదేశ్కు చేరుకోవలసి ఉంటుంది. ఏకంగా నలభై వేల రౌండ్ల ఆర్టిలరీ షెల్స్ పాకిస్తాన్ నుంచి కొనుగోలు చేస్తోంది ఢాకా. రెండు వేల ఇరవై మూడులో బంగ్లాదేశ్ సైన్యం దగ్గర కేవలం పన్నెండు వేల రౌండ్లు మాత్రమే ఉన్నాయి. బంగ్లాదేశ్కు ఇప్పటికిప్పుడు నలభై వేల రౌండ్ల ఆర్టిలరీ షెల్స్ అవసరం ఎందుకొచ్చింది? పైగా బంగ్లాదేశ్ సైన్యం ఆర్డర్ చేసిన ఆర్టిలరీ షెల్స్ ఆర్టిలరీ గన్స్ ద్వారా ప్రయోగిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి లక్ష్యాన్ని ఢీకొడతాయట. బంగ్లాదేశ్ కి మూడు వైపులా భారత్తో సరిహద్దు ఉంటే ఓవైపు బంగాళాఖాతం ఉంది. ముప్పై కిలోమీటర్ల రేంజ్ షెల్స్ కొనుగోలు చేయడం వెనుక కారణం భారతే అన్నది స్పష్టం.
పైగా పాకిస్తాన్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడం వెనుక ఢాకా లక్ష్యమేంటో తెలుస్తోందనేది నిపుణుల మాట. మరోవైపు నలభై టన్నుల ఆర్డీఎక్స్ మైనన్ రూపంలో పేలుడు పదార్థాలను కొనేందుకు బంగ్లాదేశ్ సిద్ధమైనట్టు వార్తలొస్తున్నాయి. అల్లర్లు అణిచివేయడానికి ఆర్డీఎక్స్ వంటి ప్రమాదకరమైన పేలుడు పదార్థాలని ఎవరూ ఉపయోగించరు. మరి ఎందుకు కొంటున్నట్టు? ఇది కాకుండా దాదాపు మూడు వేల మోటార్ లాంచర్స్ కూడా కొనుగోలు చేస్తున్నారట. వీటిని యుద్ధంలో ఫార్వర్డ్ సైనికులు ఉపయోగిస్తారు. ఇవి కాక భారీ మొత్తంలో మిషన్ గన్ బుల్లెట్స్ కి ఆర్డర్ ఇచ్చింది. ఆగస్టు మొదటి వారంలో ఇచ్చిన ఆర్డర్ని వెంటనే అమలు చేయాలని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తమ రక్షణ సంస్థలకి తెలియజేస్తూ గడువుకి ముందే తయారు చేసి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చినట్టు పలు నివేదికలు చెబుతున్నాయి. ఇవన్నీ భారత్ టార్గెట్ గా పాకిస్తాన్తో కలిసి బంగ్లాదేశ్ పన్నుతున్న కుట్రలుగానే కనిపిస్తున్నాయి. బంగ్లా సైన్యం పాక్ ఇచ్చిన ఆర్డర్ విషయం భారత ఇంటెలిజెన్స్ సంస్థలు పసిగట్టే. అయితే బంగ్లాదేశ్ భారత వ్యతిరేకగా మారడానికి రీజన్ ఏంటి? షేక్ హసీనా సర్కార్ను బైడెన్ సర్కార్ కూలిస్తే యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్ పంచన ఎందుకు చేరుతోంది? ఈ మొత్తం వ్యవహారంలో చైనా ఆడుతున్న రాక్షస క్రీడ ఏంటి? హసీనా ప్రభుత్వం కుప్పకూలడానికి అమెరికానే కారణమనేది ఓపెన్ సీక్రెట్. కానీ ఈ విషయంలో విజయం సాధించిన అమెరికా ఆ తర్వాత బంగ్లాదేశ్పై పట్టుకోల్పోయిందని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదే సమయంలో చైనా, పాకిస్తాన్ భారత్ను బంగ్లాదేశ్కు బూచిగా చూపించి తన గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాయనే అనుమానాలు కలుగుతున్నాయి. ఆ కుట్రలకు పడిపోయిన యూనస్ సర్కార్ భారత వ్యతిరేక చర్యలతో రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. హసీనా అప్పగింత వ్యవహారంలో ఇప్పటికిప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ భారత్ మధ్య వివాదం ముదిరే ప్రమాదం లేకపోలేదు. పైగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను పెంచి భారత్తో కయ్యానికి కాలుదువ్వే కుట్రలు జరగొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు భారత నిఘా వర్గాలు కూడా బంగ్లాదేశ్ నుంచి ఎదురయ్యే ముప్పును పసిగట్టే. బంగ్లాదేశ్ నుంచి మాత్రమే కాదు, భారత్కు పొరుగున ఉన్న చాలా దేశాలతో ముప్పు పొంచి ఉంది. అందుకే ఇండియా కూడా యాక్షన్ మార్చింది. అక్షరాల లక్ష నలభై ఐదు వేల కోట్లతో ఆయుధ సంపత్తిని పెంచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అవును, లక్ష నలభై ఐదు వేల కోట్ల విలువైన ఆయుధాల కొనుగోళ్లకు తాజాగా రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. నేవీ, ఆర్మీ, వాయుసేనలు రక్షణ ఉత్పత్తుల్ని కొనుగోలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆమోదం తెలిపిన వాటిలో ముఖ్యంగా ఎయిర్ డిఫెన్స్ ఫైర్ కంట్రోల్ రాడార్లు, future ready combat vehicles, Dornier double two eight aircrafts, next generation fast patrol and offshore patrol vessels తో పాటు వివిధ ఆయుధాలు ఉన్నాయి. సైన్యంలోని ట్యాంక్ ఫ్లీట్లను ఆధునీకరించడానికి ఫ్యూచర్ రెడీ కంబాట్ వెహికల్స్ కొనుగోలుకు అనుమతి వచ్చింది. దీంతో పాటుగా వాయుసేనకు సంబంధించి ఎయిర్ డిఫెన్స్ ఫైర్ కంట్రోల్ రాడార్ల సేకరణకు సైతం అనుమతినిచ్చింది. గత సంవత్సరం భారత సాయుధ బలగాల కోసం తొంభై ఏడు తేజస్ తేలికపాటి యుద్ధ విమానాలు, నూట యాభై ఆరు ప్రచండ్ హెలికాప్టర్ల కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. వీటి కొనుగోలుకు సుమారు రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు అవుతున్నట్టు అంచనా. దీంతో పాటు వాయుసేనకు చెందిన సుఖోయ్ థర్టీ ఫైటర్ జెట్ల అప్గ్రేడ్ ప్రోగ్రామ్ కు కూడా ఆమోదం తెలిపింది. ఓవరాల్ గా భారత్ చుట్టూ జరుగుతున్న కుట్రలకు తగినట్టుగానే రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకునే ప్రయత్నాల్లో ఉంది. ఏది ఏమైనా రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకుంటూనే బంగ్లాదేశ్ పరిస్థితులను ఓ కంట కనిపెట్టాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి.